హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? మనం బీరకాయ కర్రీ వండినప్పుడు ఇలా తొక్కలు అయితే తీసేస్తాం కదండి బీరకాయ పొట్టు. కానీ వీటితో మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీటిలో ఏమేమి వేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారా, కొన్ని పల్లీలు అయితే వేసుకోవచ్చా అండి. ఇంకా లేదంటే నువ్వులు కూడా కొన్ని వేసుకోవచ్చు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆప్షన్ అండి మనకు. ఇంకా అలాగే 4-5 టమాటాలు, కొంచెం చింతపండు, ఎల్లిగడ్డ, చూస్తున్నారా, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి. ఇదైతే ఆప్షన్ అండి. మనకు నువ్వులు లేకున్నా ఇవి వేసుకోవచ్చు, ఇది లేకున్నా నువ్వులు వేసుకోవచ్చు. పల్లీలు నువ్వులు కాంబినేషన్ ఏదో ఒకటి వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది పచ్చడి వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ఇది వచ్చేసి అయితే బీరకాయ పొట్టు పచ్చడి అండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి అయితే. ఓకేనా, చూద్దామా ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి పచ్చడి వచ్చేసి అయితే. ఇంకా ఇవి అయితే ఆప్షన్ అండి. మీకు మిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నాకైతే ఇవి సరిపోతున్నాయి. మాకైతే వచ్చేసి ఇవి చాలండి పచ్చిమిర్చి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూద్దామండి పచ్చడి వచ్చేసి. కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా వేగితే టేస్ట్ ఉంటుంది పచ్చడి వచ్చేసి. ఇంకా ఇవైతే తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారా. ఇంకా ఇవైతే తీసేసాను. ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. మళ్ళీ పల్లీలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఈ పల్లీలు కూడా ఆయిల్లో వేస్తేనైతే చాలా బాగుంటాయండి. ఫ్రై చేసుకుంటే పచ్చడి కదండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇవి కూడా వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయితే చాలా బాగుంటుంది పచ్చడి వచ్చేసి. ఇంకా ఇవి కూడా తీసేసుకుందామండి. ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఇప్పుడు మనకు పచ్చడి ఏదైతే అన్నామో బీరకాయ పొట్టు పచ్చడి కదండి, వాటర్ వేసి ఇలా ఫ్రెష్గా కడగాలి. ఇంకా ఇప్పుడు చూడండి, ఫ్రెష్గా కడిగాను కదండి, చూడండి. ఇప్పుడైతే ఇది ఆయిల్లో వేస్తున్నాను. ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి.
మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చడి వచ్చేసి చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఇంకోటండి, ఇది పచ్చడి వచ్చేసి మనం టిఫిన్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. బీరకాయ పొట్టు పచ్చడి వచ్చేసి రైస్లకే కాకుండా మనము టిఫిన్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చడి చేసేసుకోవచ్చు. వేస్ట్గా ఖరాబు ఎంత ఖరాబు కానీ పడేసుడు కొంతమంది యూజ్ చేయరండి, పడేస్తూనే ఉంటారు పొట్టు వచ్చేసి. ఇలా గీకి పడేయకుండా మనము పచ్చడి చేసుకుంటేనైతే ఎంతో రుచికరమైన బీరకాయ పొట్టు పచ్చడి, బీరకాయ తొక్కు పచ్చడి అండి. కొంతమంది బీరకాయ తొక్కు అంటారు వీటిని, కొంతమంది బీరకాయ పొట్టు అంటారు. పీల్స్ అంటాయి కదండి, బీరకాయ పీల్స్. ఇలా తీసేసినవి ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఇలా వేపుకోవాలి. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చెప్పాను కదండి, టిఫిన్లోకి దోశ ఇడ్లీలకు బాగా బాగుంటుంది. పెసర దోశ ఉంటుంది కదండి, పెసరట్టు, అందులో కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్ వచ్చేసి టిఫిన్లకు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలా వేపుకోవాలి. బీరకాయ పొట్టు పచ్చడి వచ్చేసి హెల్త్కి కూడా చాలా మంచిది. వాటర్ కంటెంట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఎండాకాలంలో కూడా చాలా ఒంటికైతే చాలా మంచిది. ఇంకా ఇప్పుడు కూడా వేడి వేడి పచ్చడి టిఫిన్లోకి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసిన చేయని వాళ్ళైనా మళ్ళీ ఇలానైతే నేను చేసిన విధానంగానైతే చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇట్లా ఆయిల్లో వేంపుకోవాలి. చూస్తున్నారా, దూరగా వేంపుకోవాలి. ఇలా చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఎంత చాలా ఉన్నా కూడా మనం వేంపుకుంటే కొంచెమే అవుతుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారా? ఇలా వేంపుకోవాలండి. ఇంకా ఇలా వేంపుకున్నాక మనం ఈ చింతపండు ఉంది కదండి, ఇది కూడా కడిగి వేసుకోవాలి. ఇంకా జీలకర్ర వెల్లుల్లి మిక్సీ పట్టేటప్పుడు వేయాలి. ఇవైతే కడిగి పెట్టాను, వేంపుకోవాలి. మనం ఇలా తిర్లమర్ల వేయకుండా రోలింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇలా రోలింగ్ చేసుకున్నా కూడా మనకు చాలా వేగుతుంది. చూస్తున్నారా, ఇలా రోల్ చేసుకుంటా వేంపుకోవాలి. ఇలా చుట్టూరంగా తిప్పుకుంటూ వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా తీసేసుకుందామండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది మనకు. ఇంకా ఇందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడైతే టమాటా ఫ్రై చేయాలి కదా, కడిగి పక్కకు పెట్టాను కట్ చేసి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ అంతా టమాటా అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కట్ చేసి అయితే పెట్టేశాను.
ఇలా ఒక టమాటాలో 4 వక్కలు ఇలా చేసి వేసుకున్నా వేగగానే మంచిగా ముడుచుకుంటాయి కదండి, మెత్తగా చాలా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మనం ఫ్రై చేసుకుంటే చూస్తున్నారు కదండి, తప్పకుండా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఆయిల్లో ఫ్రై చేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది పచ్చడి వేసి. బీరకాయ పొట్టు పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు రైస్ కాకుండా ఇందాక చెప్పినట్టు టిఫిన్లకు కూడా ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఇంకా ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మంచి ఆయిల్లోనైతే ఫ్రై అవుతున్నాయి. టమాటా వచ్చేసి ఇలా ఫ్రై అవుతుండగా చింతపండు అయితే కడగాలి, కొంచెం వాటర్లో మధ్యలో వేసేయాలి. ఇంకా ఇది కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా వేసేసుకోవాలి. చూస్తున్నారా, చాలా చక్కగా ఫ్రై అవుతున్నాయండి. చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడి వచ్చేసి. ఇంకా వీలైతే రోటీ పచ్చడి రోట్లో వేసుకొని మనం రుబ్బుకుంటేనైతే చాలా బాగుంటుందండి, మిక్సీలో కాకుండా. వీలున్న వారైతే మీకు వీలుంటే పచ్చడి మంచిగా రోటిలోనైతే రుబ్బుకోండి, బాగుంటుందండి పచ్చడి వచ్చేసి. ఇంకా ఇది చూడండి, చింతపండు వచ్చేసి మంచిగా ఫ్రై అవుతుంది లోపల. ఇలా మధ్యలో వేసుకుంటే చూడండి ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. చింతపండు వచ్చేసి కలిసిపోతుందండి. ఇంకా ఈ టమాటా ఉన్న చింతపండు పులుపు కదండి, మనం స్పైస్కి తగ్గట్టు మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. చింతపండు, టమాటాలు ఎన్నైనా వేసుకోవచ్చు. మీకు ఎలా ఉండాలి స్పైస్ అనేది చూసుకోండి. కారం తగ్గట్టు చింతపండు కానీ టమాటాలు కానీ మంచిగా వేసుకోవచ్చండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఇవి కూడా తీసేస్తానండి. జీలకర్ర వెల్లుల్లి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలానే అన్ని బీరకాయ పొట్టు ఫ్రై. ఇంకా ఇలానైతే అన్నీ వేసేసుకోవాలండి. ఫ్రై చేసాం కదా మంచిగా ఆయిల్లోనే, చూడండి ఎంత బాగుందో. సాల్ట్ వేస్తున్నానండి. ఇట్లా పైన వేసుకుంటే మిక్సీ అవుతుంది. మనం రుచికి తగ్గట్టు ఇలా వేసాం కదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటా వచ్చేసి అయితే ఫ్రై అయిపోయింది. కొంచెం చల్లారనివ్వాలి. అంతలా మనం ఈ మిక్సీ పట్టుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఇంకా పల్లీలు గిన్నె వేసాను. నేనైతే పల్లీలు వేసాను, నువ్వులైనా కూడా వేసుకోవచ్చు, ఆప్షన్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా టమాటా కూడా వేసేసానండి. ఇంకా ఇది కూడా మిక్సీ అయితే పడదాము. కొత్తగా చేసుకునేవారు రాని వారు కూడా ఎంతో అర్థమయ్యేటట్టు పచ్చడి అయితే చూపిస్తున్నాను కదండి. ట్రై చేయండి బీరకాయ పొట్టు పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, మిక్స్ అయితే పడతాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మిక్స్ అయితే వేసేద్దాం, పట్టేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బీరకాయ పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. బీరకాయ పొట్టు పచ్చడి చూస్తున్నారా ఫ్రెండ్స్. వీడియోకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బీరకాయ పొట్టు పచ్చడి అండి. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి, ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching అండి.